దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఆనాడు యెహోవా దేవుడు ప్రజలతో మాట్లాడాలి అనుకున్నప్పుడు తన వాక్కును ప్రవక్తల ద్వారా ప్రజలకు తెలియజేసేవాడు. ఈనాడు పఠనం ఇర్మియా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఒకటో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు గమనిస్తే, ప్రభు వాక్కు యిర్మీయాతో మాట్లాడుతూ, యూదా నగరం నుండి నన్ను ఆరాధించటానికి ఈ దేవాలయానికి ప్రజలు వస్తారు, వారందరికీ నేను చెప్పేటువంటి సంగతులన్నీ వారికి వినిపించు అంటున్నాడు. వారు నా మనవులు ఆలించి దుష్ట మార్గం వదిలితేనే నేను వారిని శిక్షించకుండా వదిలేస్తాను. ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి నా ధర్మశా ప్రతి ఆజ్ఞను వాళ్ళు పాటించాలి, నాకు విధేయులు కావాలి. లేకపోతే ప్రపంచంలో ఉండే జాతులన్నీ ఈ నగరం యొక్క పేరును శాపవచనంగా వాడుకుంటారు అని తెలియచేస్తున్నాడు అనమాట. అలాగే హిజ్కియా కాలంలో కూడా మీకా ప్రవక్త ద్వారా ఆయనకు వాక్కునందించాడు. అక్కడ యెరూషలేమంతా పాటుపడి గుట్టలవుతుంది, దేవాలయపు కొండ అడవి అవుతుంది అన్నారు. ఎందుకు? వారు చేసేటువంటి పాపకార్యాల వల్ల. మరి అడవి, దేవాలయపు కొండ అడవి కావడం అంటే అడవిలో పెరిగేటువంటి అనేక రకాల చెట్లు పొదలతో నిండుతుంది అని అర్థం. అంటే ప్రజలు లేని చోటనే పిచ్చి మొక్కలన్నీ పెరుగుతాయి. మరి మరి మన గృహాలలో పిచ్చి మొక్కలు ఉండవు కదా. మరి అక్కడ యెరూషలేము నగరాన్ని ఆయన పాటుపడేదానిగా చేస్తాను అంటున్నాడు. ప్రజలనంతా నాశనం అయిపోతే అక్కడ వారి ఇండ్లు కానీ దేవాలయం కానీ అడవి మాదిరి పిచ్చి మొక్కలు పెరుగుతాయని చెప్తున్నాడు అనమాట. ఈ సంగతి తెలిసినప్పుడు హిజ్కియా చాలా భయపడి ఆయన ఆ ప్రజలకందరితో కూడా కలిసి దేవునికి పాప క్షమాపణ అడుగుతాడు. తర్వాత ఆయన ప్రజలందరినీ పోగేసుకుని ఆయనకు బలులు అర్పిస్తాడు. ఇది చూసినటువంటి ప్రభు వారిని క్షమిస్తాడనమాట. అట్లే రెండవ రాజుల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో గమనిస్తే యోషీయా రాజు దేవాలయము మరమ్మతులు చేపిస్తా ఉన్నాడనమాట. అప్పుడు దేవాలయం బొక్కసంలో వారికి ఒక గ్రంథం దొరుకుతుంది. ఆ గ్రంథం హిల్కియాకు ఆయన షాఫాను తోట ఆ గ్రంథాన్ని రాజుగారికి పంపించినప్పుడు రాజులు హుల్దా ప్రవక్తని సంప్రదించేదానికి పంపిస్తాడనమాట. అప్పుడు ఆమె ఏం తెలియజేస్తుంది? ఇక్కడ యెరూషలేములో నివసించే పౌరులనంతా ప్రభు శిక్షిస్తాడు, అక్కడి ప్రజలంతా నన్ను త్యజించి అన్య దైవాలకు సాంబ్రాణి వేస్తున్నారు, అన్య దైవాలను ఆరాధిస్తున్నారు, అన్య దేవాలకు బలులు అర్పిస్తున్నారు అని ప్రభు తెలియజేస్తున్నాడు అని చెప్పినప్పుడు ఈయన ఈ గ్రంథంలోని శాపాల ఒక ప్రకారం వాళ్ళను దండిస్తానని విన్నప్పుడు రాజు చాలా పశ్చాత్తాపడతాడు. దేవుని ఎదుట వినయం ప్రది ప్రదర్శించి ప్రజలందరూ కూడా ఆయనతో పాటు పశ్చాత్తాపపడే మార్గాలు ఆయన చేస్తాడనమాట. ఆ విధంగా చేసినప్పుడు ప్రభువు ఈయన యొక్క విధేయతను గమనిస్తాడు. ఈయన యొక్క పశ్చాత్తాపాన్ని గమనించి ఏం చెప్తాడైనా, నేను యెరూషలేమునకు విధించబోయేటువంటి శిక్ష నీ సం నీ యొక్క జీవిత కాలంలో నేను చెయ్యనని ఆయనకు మాటిస్తాడనమాట. అలాగే హోషేయ పదమూడవ అధ్యాయంలో చూస్తే ప్రజలంతా విగ్రహారాధన చేస్తూ ఉంటారు, దేవుని మీద తిరుగుబాటు చేస్తారనమాట. మరి అలాంటి సమరయా ప్రజలు శిక్ష అనుభవిస్తారు అని మరలా దేవుడు చెప్తున్నాడు. ఆ నగర పౌరులంతా కూడా పోరులో చనిపోతారని కూడా చెప్తాడనమాట. కానీ మరీ ఏం చెప్తాడు, నా దగ్గరికి తిరిగి రండు. చూడండి, ఆయన శిక్షించాలి అనుకుంటాడు, కోప్పడతాడు, అయినా తన ప్రజలను అలా వదిలివేయకుండా నా దగ్గరికి తిరిగి రండి అని చెప్తాడనమాట. మీరు గనక విగ్రహాలను వదిలేసి నా దగ్గర క్షమాపణ అడిగి నన్ను అడిగినప్పుడు నేను మిమ్మల్ని క్షమిస్తాను అని చెప్తాడు. అప్పుడు ప్రజలు పశ్చాత్తాపపడి ప్రభు దగ్గరికి తిరిగి వస్తారు. కానీ ఈయనేమంటాడు, నా ప్రజల ద్రోహబుద్ధి నేను ఎరుగుదును, నాకు తెలుసు, అయినా నేను వారిని దండించి నా దగ్గరికి తీసుకుంటాను అంటాడు. ఎలాగైతే ఇప్పుడు మన తల్లిదండ్రులు మనం బిడ్డలు తప్పులు చేసినప్పుడు వారిని దండించి దగ్గరికి తీసుకుంటారు, ఎందుకు? వారి యొక్క మార్గాలను సరిచేయటానికి. అలాగే ప్రభువు కూడా ఇక్కడ వారిని దండించి నేను సరిచేసుకుంటాను, చెట్టు వలె వారికి నీడనిస్తాను, నేను వారికి నా యొక్క దీవెనలు హేరాళంగా వారిపై కృమ్మరిస్తానని తెలియజేస్తున్నాడు అనమాట. యోనాకు కూడా ప్రభువు తన వాక్కు ద్వారా నినవే ప్రజలను రక్షించాలి అనుకుంటాడు. మరి యోనా గారిని నినవేకు పంపించినప్పుడు మూడు రోజులు ప్రయాణం అంట. నినవే గ్రామం నగరం అంత పెద్దదనమాట. అయితే ఒక్కరోజు ప్రయాణం చేసే వరకు ఆయన చెప్తాడు ప్రజలకంతా తిరిగి, నలభై దినాల్లో ఈ నగరాన్ని ప్రభువు నాశనం చేయాలనుకుంటున్నాడు, మీరు దుష్కార్యాలు చేస్తున్నారు, పాపకృత్యాలు చేస్తున్నారు, అందుకు ఆయన యొక్క కోపం మీ మీద రగులుకుంటుంది అని చెప్పినప్పుడు వారు దేవుని మాటను నమ్ముతారు. ఆ రాజు తన రాజవస్త్రాలను వదిలేసి గోనెపట్టలు ధరించి ఆ యొక్క బూడిద మీద కూర్చుంటారనమాట. రాజు, అధికారులు, ప్రజలు అందరూ అలా పశ్చాత్తాపపడి దేవుని యందు విధేయత చూపినప్పుడు దేవుడు తన యొక్క మనసును మార్చుకుంటాడనమాట. ప్రభువు ఎప్పుడైనా మనల్ని శిక్షించాలి అని అనుకోడు, కానీ మన పాపకృత్యాల నుంచి మనము పక్కకు వైదొలగడమే ఆయనకు కావాలి. అలాగే మనము బాధపడినామంటే ప్రభువు మళ్ళీ మనల్ని క్షమించి దగ్గరికి తీసుకుంటాడు. ఆదికాండంలో కయీను హేబేలును చంపినప్పుడు ఆ హేబేలు రక్తం దేవునికి మొరపెట్టుతుంది. అప్పుడు ఆయన హే కయ్యన్ను ప్రశ్నిస్తాడు, నీ తమ్ముడు ఎక్కడా అని. అప్పుడు ఏమంటాడు, నేనేం కావలివాడినా అంటాడు. చూడండి, దేవుణ్ణి కూడా ఎదిరించి మాట్లాడతాడు. కానీ దేవుడికి తెలుసు కయ్యనే చంపాడని. అప్పుడు కయ్యన్ను ప్రభు క్షమి క్షమిస్తాడా? ఆయన్ను దండించి చెప్తాడేమని, నువ్వు దేశదిమ్మరివై తిరుగుతావు అని. అప్పుడు ఆయన భయపడతాడనమాట కయీను. మరి మళ్ళీ దేవుడి పాదాల దగ్గర చేరి, అయ్యా నేను దేశదిమ్మరినే తిరిగేటప్పుడు నన్ను ఎవరైనా దండిస్తారేమో, నన్ను చంపేస్తారేమో, నన్ను క్షమించయ్యా అని మళ్ళీ ఆయన పాదాల దగ్గర చేరినప్పుడు ఏమంటాడు, కయ్యనుకు ఒక ముద్ర వేసేసి కయ్యన్ను చంపిన వానికి ఏడింతల శిక్ష అంటాడు. చూడండి, ఆయన ఎంత తప్పు చేసినా, ఎన్ని పాపాలు చేసినా మనల్ని మనకు ప్రభు క్షమించే దేవుడుగా ఉన్నాడు మనల్ని. అలాగే నూతన నిబంధన ఈరోజు మనము సువిశేషం చూసినట్లయితే మార్తా మరియమ్మలు యొక్క తమ్ముడు లాజరు చనిపోయిన చోటికి క్రీస్తు ప్రభు వస్తారు. వారి ఏడుపును చూసి, వారి బాధను చూసి ఆయన కూడా కన్నీళ్లు విడుస్తాడు. అంటే మనం బాధపడినప్పుడు ప్రభువు మన కొరకు బాధపడే దేవుడు మనతో ఉన్నాడు. వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీని ప్రభు దగ్గరకు తీసుకొని వచ్చినప్పుడు ఆయన ఏమంటాడు, మీరు తప్పు చేయని వాళ్ళంటే ఆమె మీద రాయిని వెయ్యండి అంటాడు. ఎవ్వరు కూడా ఆమె మీద రాయి వేయకుండా తిరిగి వెళ్ళిపోయినప్పుడు ఆయన ఏమంటాడు, అమ్మా ఎవరు నిన్ను శిక్షించలేదా, నేను కూడా నిన్ను శిక్షింపను, ఇక వె వెళ్ళిపోయి నువ్వు ఇక మీదట తప్పు చేయకుండా ఉండు, పాపము చెయ్యొద్దు అని చెప్తాడు. అలాంటి కరుణామయుడైనటువంటి ప్రభు మనకు ఉన్నాడనమాట. అలాగే ఆయన సిలువ మీద మరణించేటప్పుడు కూడా ఆ కుడివైపు ఉన్నటువంటి దొంగతో ఏమంటాడు, అయ్యా ఆ కుడివైపు ఉన్నటువంటి దొంగను దొంగ ప్రభువును అడుగుతాడు, అయ్యా నువ్వు పరలోక రాజ్యంలో ఆ దొంగ మారుమనస్సు పొందినట్లే కదా, పొంది ఈయనను ప్రభువుగా అంగీకరించాడు. అప్పుడు ప్రభువేమంటాడు, ఈ రోజే నేడే ఇప్పుడే నువ్వు నాతో కూడా పరలోక రాజ్యంలో ఉంటావు అంటాడు. చూడండి, మరి పరిశుద్ధులు మాత్రమే ప్రవేశించగలిగినటువంటి పరలోక రాజ్యంలో ఒక దొంగకు దేవుడు స్థానం కల్పించాడంటే ఆయన ఎంత గొప్ప మనసు, ఎంత ప్రేమామయుడు, ఎంత కరుణామయుడో చూడండి. పూర్వకాలంలో ప్రవక్తల ద్వారా, యాజకుల ద్వారా మనకు వాక్యాన్ని అందించేవాళ్ళు. అప్పుడు చదువుకున్న వారు తక్కువ కాబట్టి, చదువుకోవడం తెలియదు కాబట్టి ఆ విధంగా ప్రభువు అందించాడు తన వాక్యాన్ని. కానీ ఇప్పుడు మనం బైబిల్ చదవగలుగుతున్నాం, ఆయన యొక్క వాక్కును మనము తెలుసుకోగలుగుతున్నాం. మరి ఆయన ఆజ్ఞలు కూడా మనము పాటించాలి. మరి ప్రభు ఏమంటున్నాడు, వాక్కును పాటించి నా ఆజ్ఞలు పాటిస్తే మీరు నేను నాకు విధేయిస్తే మిమ్మల్ని నేను హేరాళంగా ఆశీర్వాదిస్తానంటున్నాడు. కాబట్టి ఈ యొక్క బైబిల్ గ్రంథాన్ని పఠిద్దాం, ఆయన ఆజ్ఞలు పాటిద్దాం, ఆయన దీవెనలు పొందుకుందాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.